అందరికీ స్వాగతం. ఒకసారి మన అమ్మ చిన్నప్పటి గోరుముద్దలు గుర్తు తెచ్చుకుందాం. మనకు అన్నం తినిపించడానికి అమ్మ రకరకాల అవస్థలు పడుతూ మనం వద్దన్నా అన్నము తినిపించేది. చందమామను చూపించో, లేకపోతే ఎక్కువ మారాం చేస్తే బూచోడొచ్చి పట్టుకపోతాడనో మనకు అన్నం తినిపించేది. నేటి విద్యార్థులే రేపు భావితరాలకు వెలుగులు. అందువల్ల మే 29, 1953న ఇద్దరు గొప్ప వ్యక్తులు Edmund Hillary and Tenzing Norgay వీరు ప్రపంచంలో ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది. అంటే వారు ఏ విధంగానైనా సరే తమ లక్ష్యాలను చేరుకోవాలని చెప్పి దాన్ని వాళ్ళు ఛేదించడం జరిగింది. అంటే ఎత్తైన ఆశయాలతో, లోతైన ఆలోచనలతో ఏ విద్యార్థి అయినా, ఏ వ్యక్తి అయినా అలా లక్ష్యాన్ని నెరవేర్చాలనే ఒక తపనతో మనం వెళ్ళినట్లయితే తప్పనిసరిగా నెరవేరుతుంది. మరి మన అమ్మా నాన్నలు ఎంత కష్టపడి ఫీజులు కడుతూ పాఠశాలలకు, కళాశాలలకు పంపిస్తూ ఉన్నారు. దానికి మనం చేయాల్సిన పని ఏంటి అంటే కేవలం మన లక్ష్యాన్ని గురి చేస్తూ మనము మన చదువులో ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా ఇద్దరు గొప్ప వ్యక్తులను, అలాంటి వారిని ఒక ఆదర్శంగా తీసుకొని లక్ష్యం అంటే అలా ఉండాలి, ఆ లక్ష్యానికి చేరుకోవాలి అనే విధంగా మనము ముందుకు వెళ్ళాలి. మనం పెద్ద అయిన తర్వాత కూడా మన అమ్మా నాన్నలను కూడా, అంటే మనకు ఏ విధంగా అయితే వారు చిన్నప్పుడు మనకు గోరుముద్దలు తినిపించారో అలాగే వారు కూడా పెద్దవారైన తర్వాత వారితో సంతోషంగా పంచుకుంటూ, అంటే వారి యొక్క సంతోషాన్ని మనం వారి సంతోషాన్ని అందిస్తూ వారికి కూడా మనము ఆ వయసులో గోరుముద్దలు పెట్టి ఆ విధంగా ఉండే ప్రయత్నం ప్రతి వ్యక్తి చేయాలి. అలాంటి మంచి ఆలోచనలతో ముందుకెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను.